ఘనమైన వేడుకలకు, సంతోషాల పండుగలకు గత 3 దశాబ్దాలుగా మీ కుటుంబంలో జరిగే ప్రతి తీపి జ్ఞాపకానికి ప్రత్యేకం Shri Manikanta sweets and bakery, main road, Tagarapuvalasa. శుభకార్యాలకు, ఫంక్షన్లకు ఆర్డర్లపై సప్లై చేయబడును.
ఉపాధ్యాయులంతా తల్లిదండ్రులయ్యారు, విద్యార్థులంతా పిల్లలయ్యారు. భోగి మంటలు, గొబ్బెమ్మలు, రంగవల్లులతో ఆ పాఠశాల ప్రాంగణం ఓ పండుగ వాతావరణం సంతరించుకుంది. విశాఖ జిల్లా పద్మనాభం మండలం రెడ్డిపల్లికి చెందిన వశిష్ఠ స్కూల్ ఆధ్వర్యంలో జరిగిన సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. ఉపాధ్యాయులంతా కుటుంబ సభ్యులుగా మారి పిల్లలను చక్కగా అలంకరించారు. భోగి మంటలు వెలిగించారు. పిల్లలకు భోగి పండ్లను పోశారు. బొమ్మల కొలువు ఏర్పాటు చేసి పిల్లలతో పాటు ఉపాధ్యాయులు ఆటపాటలతో ఆహ్లాదకరమైన వాతావరణం సృష్టించారు. ఈ కార్యక్రమంలో పిల్లల తల్లిదండ్రులను ఇన్వాల్వ్ చేసి వారికి ముగ్గులు పోటీలు నిర్వహించారు.
నా పేరు రమణి. మేము తునివలస గ్రామంలో ఉంటున్నాము. సంక్రాంతి సంబరాలు ముందుగానే వచ్చేసాయి రెడ్డిపల్లి గ్రామానికి. ఇది వరకు లేని విధంగా భోగి సంక్రాంతి సంబరాలు అంతా బాగా చేస్తున్నారు. భోగి పళ్ళు పోసారు పిల్లలకి, భోగి మంట వేశారు, తర్వాత పరమాన్నం వండుతున్నారు సంక్రాంతి సందర్భంగా. ముగ్గుల పోటీ పెట్టారు తల్లిదండ్రులకి, అలాగే స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్కి, ఇంకా టీచర్స్కి వాళ్ళు కూడా ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు అన్ని విషయాల్లోని.